అందరికీ నమస్కారం. నాగర్ కర్నూల్ నియోజకవర్గ ప్రజలకు, అదేవిధంగా QY news YouTube channel సిబ్బందికి దసరా శుభాకాంక్షలు తెలుపుతూ, నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఈ యొక్క దసరా దుర్గామాత ఆశీస్సులు ఉండాలని, అందరూ ఆయు ఆరోగ్యాలతో, అదేవిధంగా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ, ఎల్లప్పుడూ దుర్గామాత మన నాగర్కర్నూల్ నియోజకవర్గ ప్రజలందరినీ కూడా ఆశీర్వదిస్తూ చల్లగా చూసుకోవాలని మనసారా కోరుకుంటూ, QY news వారు కూడా అతి త్వరలో అతిపెద్ద ఛానల్గా ఎదగాలని మనసారా కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన సిబ్బందికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నాగర్ కర్నూలు నియోజకవర్గ ప్రజలందరికీ బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు.
2025 దసరా మరియు దీపావళి శుభాకాంక్షలు. ముఖ్యంగా నాగర్ కర్నూలు ప్రజానీకానికి, ముఖ్యంగా రైతులు, వ్యవసాయదారులు, వ్యాపారవేత్తలు ప్రతి ఒక్కరూ సస్యశ్యామలంగా ఐరారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుణ్ణి, అమ్మవారిని ప్రార్థిస్తూ, అమ్మవారి కటాక్షం అందరిపై ఉండాలి, ఎవ్వరు కూడా ఇబ్బంది పడకుండా అమ్మవారు కాపాడాలని అమ్మవారిని కోరుతూ, ఈ అవకాశం ఇచ్చిన డివైడ్ ఛానల్ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నమస్కారం అండి. దసరా సందర్భంగా నాగర్ కర్నూలు పట్టణము మరియు నాగర్ కర్నూలు కాన్స్టిట్యున్సీ, అదేవిధంగా నాగర్ కర్నూలు జిల్లా ప్రజలందరికీ కూడా దసరా మరియు దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరియు అదేవిధంగా నూతనంగా ప్రారంభించినటువంటి QY news channel వారికి కూడా అభినందనలు తెలియజేస్తూ, వాళ్ళు సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలన్నిటిని కూడా వెలుగులోనికి తీసుకొచ్చి ప్రజల్లో చైతన్యం కలిగించి ప్రజల్లో మార్పుకు నాంది పలకాలని చెప్పేసి నేను QY news వాళ్ళని అభినందిస్తున్నాను. Thank you.
నమస్కారం అండి. నేను doctor K Ravikumar Naik, district medical and health officer, Nagarkurnool జిల్లా. నాగర్కర్నూలు జిల్లా పట్టణ ప్రజలందరికీ, ఈ జిల్లా వాసులందరికీ విజయదశమి దసరా శుభాకాంక్షలు. ధన్యవాదాలు.
నేను Nagar Kurnool market committee chairman Ramanarao. Nagar Kurnool నియోజక ప్రజలకు మరియు మార్కెట్ కమిటీ సభ్యులకు మరియు నాగర్ కర్నూలు మార్కెట్ సంబంధించిన వ్యాపారస్తులకు మరియు అమాలి సోదరులకు, మార్కెట్లో పనిచేసే ప్రతి ఒక్కరికి మరియు మా పెద్దముద్దునూరు గ్రామ ప్రజలకు దసరా దీపావళి శుభాకాంక్షలు. ఈ యొక్క దసరా దీపావళి సందర్భంగా ప్రతి ఒక్కరూ ఈ యొక్క పండుగను ఎంతో అద్భుతంగా, ఎంతో ఆనందంగా జరుపుకోవాలని కోరుకుంటూ, ఈ కాంగ్రెస్ పార్టీ ఈ రేపు వచ్చే ఎన్నికలలో ప్రతి ఒక్కరూ ఆదరించి సర్పంచ్, ఎంపీటీసీ ఎన్నికలలో ఘన విజయం సాధించి ఈ దసరా దీపావళి పండుగలను ఒక గొప్ప మధుర స్మృతిగా ఉంచుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం.
నాగర్ కర్నూల్ సర్కిల్ పోలీస్ పరిధిలోని నాగర్ కర్నూల్, తెలకపల్లి, తాడూర్, తిమ్మాజిపేట్, బిజినేపల్లి మండల ప్రజలందరికీ నాగర్ కర్నూల్ పోలీస్ తరపున దసరా మరియు బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. ఈ మధ్యన ఇవాళ QY channel ఈ సందర్భంగా కొత్తగా ప్రారంభించడం జరిగిందని వారికి కూడా ఈ దసరా పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీడియాలో కొత్త కొత్త విషయాలు ప్రజలకు చేరవేస్తూ ప్రజల్ని సమాజంలో జరుగుతున్న నేరాల పట్ల అవగాహన కల్పిస్తూ ముందుకెళ్ళాలని, సమాచారము అందరికీ చేరే విధంగా ప్రయత్నాలు చేయాలని QY media వారికి కోరుతూ దసరా పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, నేరాల పట్ల కూడా అందరూ అప్రమత్తంగా ఉండి జాగరూకతతో వ్యవహరిస్తారని ఆశిస్తూ ఈ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.